ఇండియా స్టార్ ప్రభాస్ గారి హాబీస్ ఏంటో కొన్ని తెలుసుకుందామా? ప్రభాస్ గారు సినిమా షెడ్యూల్తో బిజీగా ఉన్న ప్రభాస్ గారు కొంత సమయం దొరికితే పుస్తకాలు చదువుతూ ఉంటారంట. అంతేకాదండి, దూర ప్రయాణాలు చేయడం అంటే ప్రభాస్ గారికి చాలా ఇష్టమంట. అయితే సినిమాల షెడ్యూల్లో కొంచెం టైం దొరికితే చాలు ప్రభాస్ గారు వాలీబాల్ ఆడుతూ ఉంటారంట. ప్రభాస్ గారికి వాలీబాల్ ఆడడం అంటే చాలా ఇష్టమంట. ప్రభాస్ గారు ఫుడ్ అంటే చాలా ఇష్టపడతారని చెబుతూ ఉంటారు. అందులో హైదరాబాదీ బిర్యానీ, దక్షిణ భారతదేశ వంటలంటే అతనికి చాలా ఇష్టమని, అందులో మధ్యాహ్నం టైంలో అయితే ఇడ్లీ, దోశ, రోటీగా ఇష్టంగా తింటారని చెబుతూ ఉంటారు. అంతేకాదండి, ప్రభాస్ గారు అందరితో కలిసిపోయి మాట్లాడటం, తన ఆహారాన్ని అందరికీ పంచుకొని తినడం వంటివి చాలా ఇష్టపడుతూ ఉంటారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు సింపుల్గా ఉండడం అంటే చాలా ఇష్టమంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.